అందరికీ ముందుగా Merry Christmas and Happy New Year. Last వీడియోలో మనము క్రిస్మస్ ట్రీని చూసాము కదా బెత్లెహేము చర్చి దగ్గర. ఇది బెత్లెహేము చర్చి, ఎక్కడైతే యేసుప్రభు పుట్టారో ఆ చర్చిని గుర్తించబడింది. ఇక్కడ చూడండి, చర్చిలోకి ఎవరు వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ఇట్లా తల వంచి వెళ్ళాల్సిందే అండి. ఆ పరమదేవుడు దివి నుండి భువికి మన కోసం విచ్చేసినారు కాబట్టి ప్రతి ఒక్కరూ తల వంచి ఈ చర్చిలోకి వెళ్ళాలి. ఈ చర్చి లోపల ఈ విధంగా ఉంటుంది చూడండి, చాలా స్తంభాలు, ఇదంతా ఆల్టర్ దగ్గర డెకరేషన్, పీఠం దగ్గర బాగా చాలా బాగుంటుంది. చాలా కాలం నుంచి ఉంది కాబట్టి ఈ చర్చి. ఈ చర్చిలోకి రావడము నేను చాలా అదృష్టంగా భావించాను. ఇక్కడ మేము సాటర్డే వెళ్ళాము కాబట్టి ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. యేసు ప్రభు పుట్టిన ప్లేస్ ఈ చర్చి ఆ పీఠం కింద ఉంటుందండి లోపల యేసు ప్రభు పుట్టిన ఎగ్జాక్ట్ ప్లేస్. అందరు అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని ఇది ఈ ప్లేస్ అండి ఎగ్జాక్ట్గా దేవుడు పుట్టిన ప్లేస్గా చర్చిలో హిస్టరీలో చెప్పబడినది. ఇక్కడ చాలామంది ఇక్కడికి వెళ్ళడం చాలామంది అదృష్టంగా భావిస్తారు. అక్కడికి నేను కూడా వెళ్ళి ప్రేయర్ చేసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఇలాంటి భాగ్యాన్ని ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా దయచేయాలని నేను కూడా ప్రేయర్ చేసుకుంటాను. మరియు ఇక్కడికి చాలా చాలా దేశాల మంది వచ్చారు. మేము వెళ్ళినప్పుడు ఉక్రేనియన్ వారు, చాలా 4-5 కంట్రీస్ వారు కూడా వచ్చారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని చూసేదానికి అక్కడ టచ్ చేసి ప్రేయర్ చేసి.